Welcome to today TV. మనం ప్రస్తుతం వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారితో మనం ఉన్నాము. మన ఛానల్ ఇనాగ్రేషన్ సందర్భంగా అలాగే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
ముందుగా 2Day TV ప్రారంభోత్సవానికి మరి ఇప్పుడే ఇనాగ్రేషన్ చేసుకున్నారు కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ టీవీ నిజాలు ముందుకు తీసుకొచ్చి ప్రజా సమస్యల పట్ల ముందుంటుందని భావించి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇకపోతే పార్లమెంట్ ఎన్నికలు సుమారుగా ఒక 15 రోజులు ఉంది. బీఆర్ఎస్ గవర్నమెంట్ రాష్ట్రంలో ఓడిపోయినా మరి కాంగ్రెస్ అబద్ధాల హామీలతోని మరి ఇవాళ గద్దె ఎక్కి ఏ ఒక్క హామీ కూడా 6 గ్యారంటీలు 100 రోజులు చేస్తూ ఉన్నారు. సుమారుగా ఇంకో 8-9 రోజులు అయితే 150 రోజులు, అంటే సుమారుగా 141 రోజు ఇవాళ వరకు జరిగింది. ఏ ఒక్క హామీ కూడా 6 గ్యారంటీలలో మరి పూర్తిగా అమలు పెట్టలేదని ప్రజలు గమనించారు. వారు మళ్ళా ఎన్నికల సమయం వచ్చింది. అభ్యర్థుల పరంగా చూసుకుంటే మా అభ్యర్థి అయినటువంటి పెద్దలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు వారున్న 5 సంవత్సరాల్లో కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి చేసే ప్రక్రియలో మరి ముందటుండి, తర్వాత జరిగిన 2019లో ఓడిపోయిన తర్వాత జరిగిన ఎన్నికలలో మరి బండి సంజయ్ గారు మళ్ళీ ఒకసారి ఎన్నుకున్న తర్వాత ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఏది కూడా అభివృద్ధి పనులు వారు చేయలేకపోయారు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇకపోతే కాంగ్రెస్ అభ్యర్థి వచ్చాడు, మరీ కొత్త అభ్యర్థి అనేది తెలుసుకునే లోపల ఎలక్షన్ అయిపోతుంది. కాంగ్రెస్ పెద్ద పోటీగా భావిస్తలేం. వాస్తవం చెప్పాలంటే మాకు తప్పకుండా బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో పోటీ ఉంటుంది. మా కార్యకర్తల సమావేశం ఈరోజు జరిగింది. భూస్థాయి కార్యకర్తలు, సమన్వయకర్తలు అందరూ కూడా మరి చాలా సంతోషంగా ఉన్నారు. వారు చాలా చిత్తశుద్ధితో పనిచేసి తప్పకుండా ఏదైతే ఈ వేములవాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోయిండో దాని ఆ లోటును మా ఎంపీ అభ్యర్థిని గెలిపించుకొని మేము ముందటి కొనసాగుతామనే ఒక స్ఫూర్తితోని ముందటికి పోతా ఉన్నారు. తప్పకుండా వేములవాడ మా కార్యకర్తల సహకారము, వారి చిత్తశుద్ధితోని పనిచేసే విధానాన్ని తప్పుడు ప్రజలు కూడా స్పందించి మళ్ళొక్కసారి ఏదైతే వారు నీళ్లు కానీ ఇతర రైతులకు ఏదైతే గోస పడుతున్నారో మళ్ళీ బీఆర్ఎస్ ద్వారానే మీ సుఖ సంతోషాలతో ఉంటారని భావించి తప్పకుండా టీఆర్ఎస్కు ఓటేస్తారని భావించి భారీ మెజార్టీ వినోద్ కుమార్ గారికి ఇస్తామని మేము ఆలోచిస్తాం.
చల్మెడ గారి నాయకత్వం.